శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయాలు అందరికీ ఆదర్శనీయమని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి మంత్రి నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసి కావడం గొప్ప విషయమన్నారు. రాష్ట్రాలకు పితామహుడు అని కొనియాడారు. తల్లి మహాలక్ష్మి, తండ్రి గురవయ్యలకు మద్రాసులో జన్మించి ప్రాథమిక విద్యను అభ్యసించారన్నారు. వారి పూర్వీకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా జువ్వలదిన్నెలో నివసించారన్నారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి కారణం పొట్టి శ్రీరాములేనని అన్నారు. అనంతరం అజీజ్, కలెక్టర్ మాట్లాడుతూ అమరజీవి త్యాగాన్ని గుర్తుగా నిదర్శనంగా రాష్ట్ర ప్రభుత్వం అమరావతి పరిధిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు స్థలం కేటాయించి స్మృతివనం ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. అమరజీవి త్యాగాన్ని అందరూ గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి షఫీ మాలిక్, నగరపాలక సంస్థ అధికారులు, వర్తమాన సమాజ నాయకులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషలను బేస్ చేసుకొని రాష్ట్రాలను విభజించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం, ఆ విధంగా మనం మద్రాసు నుంచి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడటం జరిగింది. అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలు అంటూ ఏర్పడిందానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క అడుగుజాడలో నడిచారు. సబర్మతి ఆశ్రమంలో ఎంతోకాలం ఉండటం, అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా అక్కడ ఉండి చేశారు. అంతేకాకుండా హరిజనులు కూడా దేవాలయాల్లో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉద్యమం చేయటం, ఆ ఉద్యమ ఫలితంగా ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఇలా అనేక త్యాగాలు చేసి చివరికి తన ప్రాణాలను కోల్పోయిన ఈ యొక్క పొట్టి శ్రీరాములకి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అమరావతి క్యాపిటల్ సిటీలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఒక స్మృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్డీఏ. దాంట్లో యాక్చువల్గా వారి యొక్క విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహాన్ని యాక్చువల్గా ట్రస్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో పూర్తవుతుంది. ఇటువంటి గొప్ప వ్యక్తి ఎక్క ఆయన పుట్టింది మద్రాసులో, కానీ వారి పూర్వీకులందరూ ఉండింది గతంలో ఉన్న కంబైన్డ్ నెల్లూరు జిల్లాలో. అందుకని ఈరోజు యాక్చువల్గా అనేక మంది నాయకులతో, కలెక్టర్ గారితో కలిసి ఈరోజు ఆ ప్లేస్ని విజిట్ చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఆ ఏరియా మొత్తం డెవలప్ చేయాలి, అది ఒక మంచి టూరిజంగా డెవలప్ చేయాలన్నారు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు అక్కడికి పోయి అక్కడ దాన్ని స్టడీ చేసి, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొంత డెవలప్ చేశాం, ఇంకా డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు ఈవినింగ్ విజయవాడలో కూడా ఆరు గంటలకు యాక్చువల్గా మీటింగ్ ఉంది. యాక్చువల్గాను ఖచ్చితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ ఏరియాను కూడా వారి గుర్తు కోసంగా దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది.
గౌరవనీయులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడు కూడా మర్చకూడదు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకుని రావాలి. బ్యాక్వర్డ్ క్లాస్ కానీ, షెడ్యూల్ కాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి. తర్వాత ఒక మిషన్ మోడ్లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి. అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము. గత మూడు నాలుగు నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి. ఈరోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అతని సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి. పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతంని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒక హాలిస్టిక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి, దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకొని తొందరగా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రోజు ఒక మంచి రోజు. మనం అది ఆలోచించేసి ఆ వాల్యూస్ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి, ప్రజల కోసం ఎలా పని చేయాలి, ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, పేదల యొక్క అణగారిన వర్గాలకి సమాన హక్కు కలిగించడం, గ్రామాలని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన. మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క ఆయన సిఆర్డిఏ దాంట్లో six point eight acres land కానీ ఇవ్వడం జరిగింది.
మాట్లాడదా?
ఆ విగ్రహం
మాట్లాడు.
నేను మాట నేను కలెక్టరేట్లో ఇస్తాను సార్, అది కావాలంటే
పేరు కానీ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ పెట్టడం ఎంతో సంతోషం. మరి మనందరం కానీ ఆయన్ని, ఆయన ఆశయాల్ని ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.